Virat Kohli పెద్దగా పరిచయం కూడా అవసరం లేని పేరిది.
Taste Daily. Taste the Daily.
క్రికెట్లో ఎవ్వరికీ సాధ్యం కాని ఎన్నో రికార్డులు సాధించి క్రికెట్ గాడ్ సచిన్ తర్వాత అంతటి ఆటగాడిగా పేరు తెచ్చుకున్న రన్ మెషిన్ మనోడు. ప్రెషర్లో ఉన్న, అవుట్ ఆఫ్ ఫామ్లో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో పడిలేచిన కెరటంలా దూసుకొచ్చే ఫైటింగ్ స్పిరిట్ విరాట్ సొంతం. అందుకేనేమో విరాట్ అంటే కోట్ల మంది ఫ్యాన్స్కి అంత పిచ్చి ఇండియాలో. మరి అలాంటి విరాట్ బర్త్డే ఈరోజు. ముప్పై ఏడేళ్ల వయసులోనూ పాతికేళ్ల కుర్రాళ్ళ కంటే యంగ్గా, మోర్ ఫిట్గా ఉండడమే కాదు, గ్రౌండ్లో చిరుతలా కదులుతూ స్టన్నింగ్ క్యాచ్లతో ఫ్యాన్స్ని మెస్మరైజ్ చేస్తుంటాడు. రీసెంట్గా ఆసీస్తో మ్యాచ్లో మాథ్యూ షార్ట్ ఇచ్చిన క్యాచ్ని మిల్లీ సెకండ్ల గ్యాప్లో పట్టడమే దీనికి పెద్ద ప్రూఫ్. ఇక కెరీర్లో విరాట్ సాధించిన రికార్డులు ఒకటా రెండా? క్రికెట్ చరిత్రలోనే మూడు ఫార్మాట్లలో nine hundred plus rating point సాధించిన ఏకైక ఆటగాడు కోహ్లీనే. ఇక వన్డేలో యాభై ఒక్క సెంచరీలతో సచిన్ రికార్డునే బద్దలు కొట్టిన one and only cricketer. International క్రికెట్లో ఇరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు రన్స్తో సచిన్ సంగక్కర తర్వాత టాప్ త్రీలో ఉన్నాడు. ఇంకో మూడు వందల నలభై మూడు రన్స్ కొడితే సంగక్కర ఇరవై ఎనిమిది వేల పదహారు రన్స్ని దాటి టాప్ టూ ప్లేస్ని సొంతం చేసుకుంటాడు. దానికి పక్కా ఛాన్స్ కూడా ఉంది. అయితే వన్డేలో మాత్రం పద్నాలుగు వేల రెండు వందల యాభై ఐదు రన్స్తో సచిన్ టెండూల్కర్ పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు రన్స్ తర్వాత సెకండ్ ప్లేస్లో మనోడే ఉన్నాడు. ఇక చేజింగ్ అంటే కోహ్లీకి ఏ రేంజ్లో పూనకాలు వస్తాయో మనందరికీ తెలుసు. అందుకే వన్డేలో చేజింగ్ టైంలో ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది యావరేజ్తో ఆరు వేల రన్స్ చేసిన ఒకే ఒక్క ప్లేయర్ కూడా విరాట్ కోహ్లీనే. మరి ఇన్ని రికార్డులు తన పేరున లిఖించుకున్న విరాట్ కోహ్లీకి మనందరం హార్ట్ఫుల్గా హ్యాపీ బర్త్డే చెప్దాం ఈరోజు.
Taste Daily. Taste the Daily.